తాజాగా బెంగళూరులో భార్యను చంపి ముక్కలుగా కోసి సూట్ కేసులో పెట్టి పడేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. బెంగళూరులోని హులిమావుల్లో ఈ షాకింగ్ సంఘటన జరిగింది. ఏడాది క్రితం మహారాష్ట్రకు చెందిన రాకేష్ మరియు గౌరీ అనిల్ సాంబేకర్ దంపతులు బెంగళూరులోని దొడ్డ కమ్మళిహళి ప్రాంతంలో ఒక ఇంట్లోకి మారారు. ఇక్కడ వారిద్దరూ ఒక ప్రైవేట్ కంపెనీలో పనికి కుదిరారు. వారిద్దరూ ఇంటి నుండే పనిచేసేవారు. అయితే ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరిగేవి. వీరిద్దరి గొడవలతో ఇరుగు పొరుగు వారు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చాలాసార్లు వారు ఈ దంపతులకి గొడవలు పడద్దని సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేశారు. అయినా వీరి గొడవలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఏం జరిగిందో ఏమో కానీ గురువారం నాడు రాకేష్ గౌరిని హత్య చేశాడు. అనంతరం మృతదేహాన్ని ముక్కలుగా నరికి సూట్ కేసులో పెట్టాడు. ఆ తర్వాత రాకేష్ మహారాష్ట్రలో నివసిస్తున్న గౌరీ తల్లిదండ్రులకు ఫోన్ చేసి గౌరిని హత్య చేశానని చెప్పాడు. ఇది విన్న గౌరీ తల్లిదండ్రులు షాక్ అయ్యారు. వెంటనే వారు సమీపంలోని పోలీస్ స్టేషన్కు విషయం తెలియజేశారు. మహారాష్ట్ర పోలీసుల నుండి అందిన సమాచారం ఆధారంగా బెంగళూరు హులిమావు పోలీసులు సంఘటనా స్థలికి చేరుకున్నారు. రాకేష్ ఇంటికి పోలీసులు రావడంతో హత్య విషయం ఇరుగు పొరుగుకి తెలిసింది. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు సూట్కేసులోని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపారు. హత్యకు గల కారణాలపై ఆరా తీశారు.